ప్రతిపక్ష పాత్రని నేనే పోషించిన, అప్పుడు కాంగ్రెస్ పూర్తిగా వీక్ ఉండే, వాళ్ళ చేత కాలేదు, ప్రతిపక్ష పాత్ర మొత్తం నేను పోషించిన కాబట్టే నా పైన కేసులు పెట్టారు బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ అంటున్నారు.
ప్రతిపక్ష పాత్ర పోషించే నీవు తెలంగాణ నిర్మాణ్ పార్టీ అని కూడా అన్నాడు సార్ ఈయన.
వాస్తవం కరెక్టా?
తెలంగాణ నిర్మాణ్ పార్టీని పెట్టి కాంగ్రెస్ని, బీజేపీని, బీఆర్ఎస్ని నువ్వు భూస్థాపితం చేసే ప్రతిపక్ష పాత్ర పోషిస్తే పోషించినట్టు. యూట్యూబ్ ఛానల్ తోటి నీకున్న వాగ్దాటి విషయ పరిజ్ఞానం మీద దొంగిలించింది, అది కూడా దొంగిలించిన విషయ పరిజ్ఞానంతో మా దగ్గరే దొంగిలించిండు, మా సార్ దగ్గర దొంగిలించిండు హండ్రెడ్ పర్సెంట్.
మీ దగ్గరేనా సార్? ఓకే, శిక్షణ ఇచ్చేదా మీరు?
ఇది శిక్షణ అంటే సార్ పోతున్నప్పుడు తన హృదయంలో నుంచి ఉన్న మాటలన్నీ మెదడు నుంచి రిలీజ్ అవుతున్నప్పుడు అవి క్యాచ్ చేసుకున్నదంటే అది దోపిడీ అన్నట్టే కదా సార్, దొంగిలించినట్టే కదా.
ఓకే
తన వ్యూహాలని నాతో జతగలిపి పనిచేస్తాడేమో అని ఆశపడుతున్న నాయకుడి దగ్గర నుంచి దొంగిలించిపోయి ఈ విధానాన్ని మొత్తం క్లెయిమ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసి దళిత వర్గాల తరపున అసలైన అంబేద్కర్ వాదం, అసలైన దళితవాదం, అసలైన ఓటు చైతన్యం, రాజ్యాంగం అనే మాటలన్నీ నువ్వు పెట్టుకున్న పార్టీ ద్వారా నిజంగా నిలబడి ఫైట్ చేస్తే నువ్వు ప్రతిపక్షం.
ఓకే ఓకే ఓకే
నువ్వు పాలక పక్షంలో కలిసిపోయి మొత్తం డబ్బు డబ్బు సంపాదించుకున్నటువంటి ఒక పెద్ద నేరస్తుడు ఎవరన్నా ఉన్నారంటే theenmar mallanna. ఈయన ప్రతిపక్షం ఎట్లయితాడు? ప్రతిపక్షం అనడానికే వీల్లేదు.
మరి కేసులు ఎట్లయినా అంటారు?
కేసులు మొత్తం సార్ దందాలు చేసేదట ఈయన, పూర్తి దందాలు. ఎందుకు నాలుగు సార్లు యూట్యూబ్ ఛానల్ పగలగొట్టిరు సార్? దాడి చేసిరు కదా, దొరకబట్టి కూడా కొట్టిరు కదా.
ఓకే, అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత రాస్తున్నారు.
ప్రభుత్వం మీద వ్యతిరేకత రాస్తున్నందుకే కాదు సార్, ఇతనితోటి అనేక విధాలుగా ఇబ్బందులు పడ్డా. అది ఆస్తి తగాదాలు కావచ్చు, భూ తగాదాలు కావచ్చు, డబ్బు విషయాలు కావచ్చు, ఇవన్నీ తగాదాలు పడ్డాడు కాబట్టి ఆ తగాదాల్లో నుంచి వచ్చిన డబ్బుని అటు ఇటు పంచుకుంటూ చేస్తున్న క్రమంలోనే ఇతని దగ్గర పనిచేసిన వాళ్ళందరూ ఇతని గల్లాబట్టి కొట్టి కూడా వీడియోలు పెట్టి ఇంటర్వ్యూలు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఇప్పుడు సమాజంలో.
Okay
అవన్నీ చూసుకొని గవర్నమెంట్ ఏం చేసింది, చూసి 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 సందర్భాన్ని బట్టి ఏ సందర్భం ఎప్పుడైతే కావాలో అప్పుడు పోలీస్ యాక్షన్ చేసింది, జైలుకు తీసుకుపోయారు.
ఓకే
కానీ ఈయన ఏదో ఉద్యమాలు చేసి సమాజం మార్పు కోసమే ఈయన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ నేను యుద్ధ వీరుడిలాగా చేసినందుకు జైలుకు తీసుకుపోలే.
okay
వాస్తవం అవన్నీ తెప్పించుకుంటే కూడా మనకు అర్థమవుతుంది.
ఓకే
అంగిలాగు సిద్ధాంతం పది రూపాయల ఛాయ ప్రజల నుంచి అడిగినోడు ఇన్ని వేల కోట్లకి ఎట్లా ఎదుగుతాడు సార్? అంటే నీ పేద ప్రజల్ని, అమాయక దళిత బహుజన విద్యావంతుల్ని మోసం చేసి నీ ట్రాప్లో పడేసి యాత్రలను పెట్టుకొని తిరిగి వీళ్ళ ద్వారానే నువ్వు బలపడి ఇలా డబ్బు పరంగా మదమెక్కి మళ్ళీ ఏ రాజకీయ పార్టీని ఎంచుకున్నావు నువ్వు? ఫలానా కాంగ్రెస్ని ఎంచుకున్నావు. అంటే ఇన్ని ఏడు దశలుగా మారింది సార్, ఏడు దశలు ఏడు దశలుగా మారి ఇప్పుడు మొన్న అంటుండే ఒక ఇంటర్వ్యూలో చూస్తున్నా నేను, ఈయన భాగవతం మళ్ళీ ఎందుకు వచ్చిండ్రా ఈ ఎలక్షన్ కానీ చూస్తున్నప్పుడు రేవంత్ రెడ్డి అంట ఇతనే అయితే బాగుంటుంది, నువ్వు మండల్లో ఉండాలి మల్లన్న, ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి నువ్వు ప్రాతినిధ్యం వహించాలి అని అన్నాడు.
ఓకే ఓకే
అట్లని నన్ను ఆశీర్వదించి టికెట్ ఇచ్చిండు నాకు అని అంటుండు.
ఓకే
కానీ నువ్వు ఇండిపెండెంట్గా చేసి రెండో స్థానానికి వచ్చినోడివి, నిజంగా నీకు చీము నెత్తురుంటే, నిజంగా నువ్వు రాజకీయవాదిగా మాట్లాడి ప్రజల పక్షమే నువ్వు అనుకున్నప్పుడు, ప్రజల పక్షమే వినిపించే గొంతే నీదైనప్పుడు మళ్ళీ ఇండిపెండెంట్గా వచ్చి నువ్వు గెలుచుకుంటే ఇలా సమాజం నిన్ను రిసీవ్ చేసుకునేది.
ఓకే
దళిత బహుజన విద్యావంతులను మోసం చేస్తే నీ మోసాన్ని బట్టబయలు చేసి సమాజంలో బట్టబయలు చేసి అసలు వీడంతా లుచ్చాగా లేడని చెప్పేసి తెలంగాణ గడ్డంతా మాట్లాడుకుంది.
ఓకే
చాలా పెద్ద మాట మాట్లాడుతున్నా నేను, సమాజంలో జరిగింది ఈరోజు నేను ముందు మాట్లాడుతున్నా.
ఓకే
ఇంత లుచ్చాగాని మేము మోసినమా, వామ్మ ఇంత దళారా, అంబేద్కరిజాన్ని అసలు బహుజనవాదాన్ని సర్వనాశనం చేయడానికి వచ్చినోడు అని చెప్పి తెలుసుకున్నాక నాకు ఇక దారి లేదు, నాకు పప్పులు ఉడకాయి, కాబట్టి నాకు కుటుంబం లేదా, నేను ఎన్నిసార్లు దెబ్బలు తినాలి, నా ఎన్నిసార్లు నేను స్టూడియో వలగొట్టించుకోవాలి అని కొత్త మాటలు మాట్లాడుతూ కాంగ్రెస్ పంచనే చేరింది సార్.
ఓకే
వీళ్ళంతా ఒకటే సార్. మా నాయకుడు అంటుంటాడు వర్గబంధము, వర్గ స్వభావము, వీళ్ళ వ్యాపారాల రీత్యా కలుసుకుంటారు కాబట్టి ఎక్కడికి పోవాలో ఈ పటేల్ గారు అక్కడికే పోయిండు.
ఓకే
అందులో భాగంగా కాంగ్రెస్ ఇప్పుడు ఆయనకు సీట్ ఇచ్చింది. కానీ ఏం జరగబోతుంది ఇప్పుడు? కాంగ్రెస్ మొత్తం భూభాగం అంతా మాదే, ఖచ్చితంగా మల్లన్న గెలుస్తాడు అనుకుంటారు. కానీ మల్లన్న గెలవడు సార్. కాంగ్రెస్ ఎట్లా గెలిచింది? కేసీఆర్ మీద వచ్చిన వ్యతిరేకతకు కాంగ్రెస్కు ఆల్టర్నేట్ కాంగ్రెస్ని చూస్ చేసుకుంటూ వచ్చినాయి.
ప్రధాన ప్రతిపక్షం
కానీ విద్యావంతులంతా ఎవరు ఇక్కడ? ఎక్కువ సంఖ్యగా ఉన్న విద్యావంతులు దళిత బహుజనులే కాబట్టి నీ గురించి మొత్తం తెలిసింది కాబట్టి ఒక్క ఓటు వేయడానికి వీళ్ళు ముందుకు రారు సార్. హండ్రెడ్ పర్సెంట్ మాకు రిపోర్ట్ ఉంది, ఓటు వెయ్యరు.
ఓకే.
నీ గారడి మాటలకి, నీ దొంగ మాటలకి, నీ వెధవ మాటలకి, నువ్వు చేసిన ఒక పిచ్చి పని, ఏం పని సార్ అది? వాడిని తిట్టిండు, వీడిని తిట్టిండు, వీడిని తిట్టిండు, మళ్ళీ ఏడికి పోయినావు నువ్వు?